బాబాసాహెబ్ అంబేద్కర్ నాయకత్వాన్ని రచించబడినటువంటి రాజ్యాంగం దేశ పౌరులందరికీ కూడా హక్కులు, రాష్ట్రాలకు హక్కులు, అట్టడుగు వర్గాలకు సామాజిక న్యాయం కలుగజేసేటువంటి రిజర్వేషన్స్, ఇలాంటివి ఎన్నో ప్రసాదించింది, అనుభవిస్తూ వస్తున్నాం. అటువంటి రాజ్యాంగానికి ఈనాడు ప్రమాదం ఏర్పడింది. దేశంలో మన రాజ్యాంగం కింద పార్లమెంటరీ ప్రజాస్వామ్యం అమల్లో ఉంది. అటువంటి పార్లమెంటరీ సంస్థలన్నీ కూడా ఈ రోజున దాడికి గురవుతున్నాయి, మోడీ చెప్పు చేతల్లోకి వెళ్ళిపోతున్నాయి. మన దేశం భిన్నమైనటువంటి జాతులు, భిన్నమైనటువంటి సంస్కృతులు, విభిన్న భాషలు కలిగినటువంటి వైవిధ్యం కలిగినటువంటి దేశం. అటువంటి దేశ చరిత్రను వక్రీకరిస్తూ ఇప్పుడు దేశమంతా ఒకే జాతి, ఒకే జెండా, ఒకే భాష, ఒకే చివరికి ఒకే నాయకుడు, ఒకే పార్టీ, దేశమంతా ఒకేసారి ఎన్నికలు అనే పేరుతోటి రాజ్యాంగాన్ని సవరించడానికి మోడీ సర్కార్ ప్రయత్నం చేస్తుంది. బాహాటంగా వాళ్ళు ఎన్నికల ప్రణాళికలో పేర్కొన్నారు. ఆ విధంగా మన దేశంలో ప్రజల హక్కుల మీద, రాష్ట్రాల హక్కుల మీద, రాజ్యాంగంలో ఉన్నటువంటి మౌలిక విలువలంటే లౌకికవాదం లాంటి విలువల మీద దాడి తీవ్రమైంది. తిరిగి దేశంలో ఫాసిస్టు రాజ్యాన్ని హిందుత్వ పేరుతోటి తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంది తీవ్రంగా. ఆ ప్రమాదం ముంచుకొస్తూ ఉంది. ఇదంతా ఎందుకు చేస్తూ ఉంది? దేశ విదేశీ కార్పొరేట్లకు, అందుట్లో మరీ ముఖ్యంగా ఆదానీ అంబానీ లాంటి ఆస్తిక పెట్టుబడిదారులకు ఈ దేశ సంపదను దోచిపెట్టడం కోసం ప్రజల మీద, ప్రజల హక్కుల మీద, రాష్ట్రాల హక్కుల మీద ఇవన్నీ కూడా దాడి జరుగుతుంది. ఇటువంటి ప్రమాదకర పరిస్థితుల్లో ఈ ఎన్నికలు జరుగుతున్నాయి. ఆయన ఒక పక్కన దేశాన్ని నేను ప్రపంచంలోనే మూడవ ఆర్థిక వ్యవస్థగా మారుస్తాను, ఇప్పుడు మనం ఆత్మనిర్భర్ అని దేశంలోనే అత్యధిక అన్నాడు, మనకు అనేక వాగ్దానాలు చేస్తూ వచ్చాడు. కానీ ఇప్పుడు కొత్త నినాదం ఎత్తుకున్నాడు, మోడీ గ్యారంటీ. నిజమే, మోడీ గ్యారంటీలు అనేటువంటిది గ్యారంటీగా అమలు జరిగినటువంటివి. రైతుల ఆదాయం రెట్టింపు చేస్తా అన్నాడు, ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు.
మొత్తం రైతాంగం పండించిన పంటల స్వామినాథన్ కమిషన్ సిఫార్సు ప్రకారంగా ఎంఎస్పి నేను ఇస్తానని చెప్పాడు, ఇచ్చినట్టుగా ప్రచారం చేసుకుంటున్నాడు. ఇంతకన్నా ద్రోహం మరొకటి ఉండదు. ఇవన్నీ కూడా అమలు కాలేదు, ద్రోహం చేశాడు. ఇప్పుడు గ్యారంటీ పేరుతోటి మరోసారి ముందుకు వస్తున్నాడు అన్నమాట. కనుక ఇటువంటి బీజేపీ ఫాసిస్ట్ ప్రభుత్వాన్ని మేము ఫాసిస్ట్ పార్టీని ఓడించమని పిలిపిస్తున్నాం. దేశంలో అనేక రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఏ రాజకీయ పార్టీని కూడా ఫాసిస్ట్ పార్టీగా మేము పేర్కొట్టలేదు, ఎవరు పేర్కొట్టలేదు. ఆర్ఎస్ఎస్ దీని మాతృ సంస్థ. బీజేపీకి వాళ్ళ తాత్విక సిద్ధాంతం కానీ, వాళ్ళ ఆచరణ కానీ, వాళ్ళ మొత్తం కార్యక్రమం అంతా కూడా ఈ దోపిడీ వర్గాలకి, ఆశ్రిత పెట్టుబడిదారులు, కార్పొరేట్లు ఊడిగం చేయటం కోసం హిందుత్వ నినాదం పేరుతోటి వాళ్ళు ఈ ఫాసిజాన్ని తీసుకొస్తున్నారు. ఇదంతా కూడా కులం పేరిట, మతం పేరిట, భాష పేరిట ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొడుతున్నారు. దేశంలో ముస్లింల మీద పెద్ద ఎత్తున దాడి జరుగుతుంది. అన్నింటినీ మించి వాళ్ళని రెండో తరగతి పౌరులుగా దిగజారుస్తున్నారు. మరోవైపున చుట్టుపక్కల దేశాలతో, ఏ దేశంతో కూడా మనకు సత్సంబంధాలు లేవు. ఈ విధమైనటువంటి సంబంధాలు మన దేశ చరిత్రలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఏనాడు కూడా మనం ఎరగం. అన్ని దేశాలతోటి సంబంధాలు చెడిపోయినాయి. అంటే ఇటువంటి ప్రభుత్వాన్ని మనం మార్చాలి. ఇవాళ భారతదేశ ప్రజల కర్తవ్యం అది. ఎందుకంటే ఈ రోజున ఎంతో అభివృద్ధి అయింది. మేము మూడో స్థానానికి తీసుకొచ్చాం, నా ఐదో స్థానంలో ఉన్నప్పుడు మూడో స్థానానికి తీసుకొస్తామని చెబుతున్నారు. ఐదో స్థానంలో ఉన్నప్పటికి కూడా మన దేశం మోడీ హయాంలో ఆనాడు 2014లో ఏ స్థితిలో ఉందో ఆ స్థితి కంటే అన్ని విషయాల్లో దిగజారింది. మన దేశం తలసరి ఆదాయంలో ఇప్పుడు ప్రపంచంలోనే 134వ స్థానంలో ఉంది. మానవ అభివృద్ధి సూచికలో 136వ స్థానంలో ఉంది. దేశంలో ఆహార ధాన్యాలు సమృద్ధిగా ఉన్నప్పటికి కూడా ప్రపంచ ఆహార సూచికలో, ఆకలి సూచికలో, గ్లోబల్ హంగర్ ఇండెక్స్లో 111వ స్థానంలో ఉంది. పేదరికంలో మన దేశంలో ఉన్నటువంటి ఇంతమంది దరిద్రులు ప్రపంచంలో ఎక్కడా లేరు. మోడీ చెప్తున్నాడు, 25 కోట్ల మందిని మేము పైకి తీసుకొచ్చాం, 5% మాత్రమే పేదలు ఉన్నారని చెప్తున్నాడు. ఇది తప్పు. ప్రపంచ బ్యాంకు నివేదిక ప్రకారంగా $2.25 లోపు ఆదాయం వచ్చేవాళ్ళంతా పేదరికంలో ఉన్నట్టు లెక్క. జీవిత ప్రమాణాలు పెరుగుతున్నాయి, ప్రపంచం మారుతుంది, సమాజం మారుతుంది.
అంటే ఒకప్పుడు లగ్జరీ రేడియో ఉండే, టీవీ ఉండే, ఫ్రిడ్జ్ ఉండే, ఇప్పుడు అవన్నీ లగ్జరీ కాదు. ఒకప్పుడు సైకిల్ కూడా లగ్జరీ కావచ్చు, మోటార్ సైకిల్ కావచ్చు, వాళ్ళ కాదు. జీవన ప్రమాణాలు పెరుగుతున్నాయి. ఆ విధంగా చూస్తే 2.25 డాలర్ల లోపు తలసరి ఆదాయం ఉన్నటువంటి వాళ్ళంతా పేదరికంలో వస్తారు. ఆ విధంగా చూస్తే మన దేశంలో 80 నుంచి 90% మంది పేదరికంలో ఉన్నారు. అంటే ఎవరు బాగుపడుతున్నారు? ఆదాని అంబానీ లాంటి బిలియనీర్లు బాగుపడుతున్నారు. మన దేశం దాంట్లో ఫస్ట్గా ఉంది ప్రపంచంలో. ఎందుకు అంటే బిలియనీర్లు. మన దేశంలో అభివృద్ధి అయినటువంటి బిలియనీర్లు ప్రపంచంలో ఏ దేశంలో కూడా ఇంతమంది అభివృద్ధి కాలేదు. దేశంలో అసమానతలు మొత్తం గత 75 సంవత్సరాల్లో కాదు, బ్రిటిష్ వాళ్ళ కాలంలో కంటే కూడా అసమానతలు పెరిగినాయి. అందుకని మన దేశ ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటుంది, ధరలు పెరుగుతున్నాయి, నిరుద్యోగం గత 40 సంవత్సరాల్లో ఏనాడు లేనంతగా పెరిగింది. కనుక ఇటువంటి దుర్మార్గమైనటువంటి దేశ విద్రోహకరమైనటువంటి ఫాసిస్ట్ పాలన సాగిస్తున్నటువంటి ఆర్ఎస్ఎస్ ఫాసిస్ట్ పార్టీని, బీజేపీని ఓడించమని ప్రజలు పిలిపిస్తున్నాం. మన రాష్ట్రంలో బీఆర్ఎస్ 10 సంవత్సరాల అధికారంలో ఉంది. తెలంగాణ కోసం ఎన్నో త్యాగాలు చేశాం. నీళ్లు నిధులు మనం తెచ్చుకుంటాం, సాధించుకుంటాం ఉద్యోగాలు అనేటువంటిది ఆశించాం. 10 సంవత్సరాల కాలంలో ఏది కూడా సాధించుకోలేదు. ఒక ధనిక రాష్ట్రంగా ఉన్నటువంటి దాన్ని ఈ రోజున అప్పుల కుప్పగా అయింది మన రాష్ట్రం. ఎంతో ప్రపంచంలోనే గొప్ప ప్రాజెక్టుగా పెట్టినటువంటి కాళేశ్వరం కుంగిపోయి అది ఒక పెద్ద అవినీతి కుంభకోణంగా తయారైనటువంటి పరిస్థితి ఉంది. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాలు చూస్తున్నారు. ఏ రంగంలో చూసినప్పుడు కూడా అవినీతి రాజ్యం వెళ్తుంది. ఆయన కుటుంబం అవినీతికి మూల విరాట్టుగా నిరంకుశ పాలన కొనసాగించింది. ప్రజలు సరిగ్గా బుద్ధి చెప్పారు మన అసెంబ్లీ ఎన్నికల్లో. మరోసారి ఈ బీఆర్ఎస్ని తిరస్కరించమని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈనాటికి కూడా 10 సంవత్సరాల కాలంలో వాళ్ళు బీజేపీతో కుమ్ముక్కయ్యారు, వాళ్ళతో కలిసి సాగారు. ఇప్పుడు కూడా లోపాయకారిగా వాళ్ళు గెలవలేనటువంటి స్థితిలో బీజేపీని గెలిపించడం కోసం బీఆర్ఎస్ కృషి చేస్తుందని మేము అనుకుంటున్నాం. ఆ విధంగా ఆ పార్టీ నుంచి వచ్చినటువంటి అనేక మంది నాయకులు వాళ్ళ కాంగ్రెస్ చేరుతున్నటువంటి వాళ్ళే భారతి ప్రకటించారన్నమాట. ఇటువంటి కుమ్ముక్కు రాజకీయాలు, బీజేపీతో కుమ్ముక్కు రాజకీయాలు నడుస్తున్నటువంటి, ఆ ప్రాబింగ్ చేస్తున్నటువంటి బీఆర్ఎస్ను కూడా తిరస్కరించమని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక ఈనాడు తక్షణ సమస్య మనకి రాజ్యాంగ పరిరక్షణ, ప్రజల హక్కులు, రాష్ట్రాల హక్కుల పరిరక్షణ అనేటువంటిది ప్రధాన సమస్యగా ముందుకొచ్చింది. ఇందుట్లో భాగంగానే ఈ రోజున ఫాసిస్టు ఆర్ఎస్ఎస్ బీజేపీ పార్టీలకు వ్యతిరేకంగా, దాని మిత్రులకు వ్యతిరేకంగా, దాంతో కుమ్ముక్కైనటువంటి శక్తులకు వ్యతిరేకంగా ఇండియా కూటమి ఏర్పడింది. ఈ ఇండియా కూటమి అభ్యర్థుల్ని, బలమైనటువంటి వాళ్ళని అన్ని స్థానాల్లో కూడా మేము దేశవ్యాప్తంగా గెలిపించమని, ఓటు వేయమని పిలిపిస్తున్నాం. మన రాష్ట్రం వరకు చూసుకున్నట్టయితే ప్రత్యేకంగా ఆదిలాబాద్ జిల్లా ఎస్టీ నియోజకవర్గం అక్కడ పౌర హక్కుల ఉద్యమంలో, ఆదివాసీ హక్కుల ఉద్యమంలో ముందుండి పనిచేసినటువంటి సుగుణ అనే ఉపాధ్యాయురాలుగా పనిచేస్తుంది. ఆమెని మేము బలపరుస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి సుగుణని ఓటు వేసి గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే కామ్రేడ్ ఎస్ వెంకటేశ్వరరావు నాయకత్వాన్ని ఉన్నటువంటి న్యూ డెమోక్రసీ పార్టీ ఉంది. మురళీకృష్ణ నాయుడు అతను మహబూబాబాద్ నుంచి పోటీ చేస్తున్నారు. ఆయనకి కూడా ఓటేయమంటున్నాం. మొత్తంగా రాష్ట్రంలో బీజేపీని ఓడించమని, ఇండియా కూటమి అభ్యర్థులను గెలిపించమని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాం. Thanks.